కోటి మంది యువత కోటి ఆశలతోని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ ఈ యువత నోట్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది చాలా దుర్మార్గం. దీన్ని BRS పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఎందుకంటే గత శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గ్రూప్2, గ్రూప్3 డిఎస్సి పోస్టులను పెంచుతామని, జియో 46ను రద్దు చేస్తామని, అదేవిధంగా గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ని 1:100 పిలుస్తామని, జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తామని, సంవత్సర కాలంలో 2 లక్షల ఉద్యోగాలను రిలీజ్ చేస్తామని హామీలు ఇచ్చి ఆ రోజు మరి యువత ఓట్లన్నీ కూడా కొల్లగొట్టడం జరిగింది. సరే, 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పరిపాలన చూసినాం. కాంగ్రెస్ పార్టీ అంతకంటే మంచిగా చేస్తాయని చెప్పి హామీ ఇస్తుంది కదా, ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేద్దామని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్న యువత అంతా ఏకమై, ఊరు వాడ అంతా ఏకమై ఓట్లు వేస్తే ఈరోజు చివరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడవక ముందే ఈరోజు గ్రూప్ 1 వాళ్ళు, గ్రూప్ 2 వాళ్ళు, గ్రూప్ 3 వాళ్ళు, గురుకుల టీచర్ వాళ్ళు, డిఎస్సి వాళ్ళు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, నర్సులు ఈరోజు రోడ్లెక్కి పోరాటం చేసేటువంటి దుస్థితి ఏర్పడ్డది. చాలా దురదృష్టకరం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా విద్యార్థులు ఆ రోజు తమ ప్రాణాలకు తెగించి పోరాటం చేశారు. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మా ఉద్యోగాలు మాకు కావాలి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి అని చెప్పి ఈరోజు మోతీలాల్ నాయక్ అనేటువంటి ఉస్మానియా విద్యార్థి 3 రోజుల క్రితం నిరాహార దీక్షకు దిగితే ఆయనను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేస్తారు. పోలీస్ స్టేషన్లో కూడా వినకుండా ఆయన నిరాహార దీక్షను మరి కంటిన్యూ చేస్తే అది చాలదన్నట్టు మళ్ళీ తీసుకొచ్చి గాంధీ హాస్పిటల్లో వేస్తారు. గాంధీ హాస్పిటల్లో రాత్రి రాత్రి తరలించి మరి కనీసం అతనికి సరైనటువంటి సౌకర్యాలు లేకుండా ఈరోజు ప్రభుత్వము దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నది. అరే, ఏ యువత అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిందో ఆ యువత నోట్లోనే ఈరోజు మట్టి కొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా స్పందించాలి. జీవో 46 విషయంలో, గ్రూప్ 1 విషయంలో, గ్రూప్ 2 విషయంలో, గ్రూప్ 3 విషయంలో, డిఎస్సి విషయంలో BRS పక్షాన నేను మొన్న గలమెత్తి ప్రభుత్వానికి డిమాండ్లు వినిపించేటువంటి ప్రయత్నం చేసినా స్పందించలేదు. ఈరోజు మోతీలాల్ నాయక్ అనేటువంటి విద్యార్థి ఈరోజు మరి గాంధీ హాస్పిటల్లో సైతం ఈరోజు నిరాహార దీక్షను కంటిన్యూ చేస్తున్నాడు. ఇప్పటికైనా స్పందించాలా? స్పందించకపోతే తప్పకుండా ఉద్యమ పార్టీ ఉడుము దెబ్బ ఎట్లా ఉంటుందో దాని రుచి చూపిస్తాం, తప్పకుండా రుచి చూపిస్తాం.
మరి ఈ రాష్ట్ర యువత, ముఖ్యంగా నిరుద్యోగ యువత యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ప్రభుత్వం ఇకనైనా మేల్కొనాలి. మొన్నటి దానిక ఎంపీ ఎన్నికల కోడ్ అన్నారు, ఎమ్మెల్సీ ఎన్నిక కోడ్ అన్నారు, ఇప్పుడు కోడ్ మొత్తం పోయింది. ఈరోజు మీరు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకునేటువంటి ఒక గొప్ప అవకాశం మీకు కలిగింది. ఆ అవకాశాన్ని వినియోగించైనా మీరు మరి ఈ నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి రాష్ట్ర యువతను, నిరుద్యోగ యువతను ఓడించింది. మేము ఓడిపోయినప్పటికీ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతను గెలిపించడానికి మేము సిద్ధం, పోరుబాట పడతాం తప్పకుండా. మోతిలాల్ నాయక్ లాంటి అనేక మంది ఈ నిరుద్యోగ యువత, వాళ్ళకు నాయకత్వం వహిస్తున్నటువంటి యువతకు కూడా తప్పకుండా మేము నాయకత్వం వహిస్తాం, మేము ముందుండి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఒకటి. రెండవది, మరి జీవో 46ను రద్దు చేస్తాం, కాంగ్రెస్ పార్టీ కోసం ప్రయత్నం చేయండి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు తీసుకురండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనీయండి అని చెప్పేసి ఆ రోజు మరి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మాట ఇస్తే జీవో 46 బాధితులందరూ కూడా కొట్లాడి గడప గడప తొక్కి బతిమాలి బామాడి మరి ప్రజల చేత ఓట్లు వేయించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దగ్గరుండి ఈరోజు కోర్టులో జీవో 46 మీద హియరింగ్ ఉంటే దగ్గరుండి మరి దాన్ని మళ్ళొక వారానికి వాయిదా వేయించడం జరిగింది. ఎంత దుర్మార్గం అండి ఇది. వాళ్ళు అన్ని అర్హతలు సాధించిన తర్వాత కూడా వాళ్ళు ఉద్యోగం రాక రోడ్డు మీద పడితే వాళ్ళ తల్లిదండ్రులు కూలీనాలి చేసి డబ్బులు పంపిస్తే అవి చాలి చాలక వాళ్ళు ఒక పూట తింటూ ఒక పూట పస్తులుంటూ ఈరోజు మరి అశోక్ నగర్ చుట్టుపక్కల ఉంటూ వాళ్ళు ఈ హియరింగ్ కోసం వెయిట్ చేస్తే చివరకు అడ్వకేట్ జనరలే వెళ్ళి అసలు రీజన్ లేకుండా ఒక వారం పాటు వాయిదా వేయించాడు. దీనికి ఎవరు కారణం అని అడుగుతున్నా. ప్రభుత్వం కారణం కాదా అని అడుగుతున్నా. ప్రభుత్వం యొక్క డైరెక్షన్ లేనిదే ఈరోజు అడ్వకేట్ జనరల్ దాన్ని వాయిదా వేయించినా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత అంటే ఎందుకు ఇంత చిన్న చూపు అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఎందుకు వాళ్ళను బంతాట ఆడుతున్నారు? ఓడు కోర్టుకు పోమంటారు, ఓరు మా నాయకుడిని కలవమంటారు, ఓరు గాంధీ భవన్ రమ్మంటారు. ఏం తమాషా అనుకుంటున్నారా? నిరుద్యోగ యువత తరపున ముఖ్యంగా జీవో 46 బాధితుల పక్షాన కొట్లాడేటోడు లేడని అనుకుంటున్నారా? తప్పకుండా ఉద్యమిస్తాం, తప్పకుండా మీకు బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా మరి అది క్యాబినెట్ ఉపసంఘం ఏదైతుందో వాళ్ళు ఒక పరిష్కారంతో రావాలి. జీవో 46 బాధితులకు ధైర్యం ఇవ్వాలి. మరి మీరు రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్లో పనిచేస్తుందా ఈ కమిటీ, లేదా నిరుద్యోగ యువత యొక్క ఆశలు ఆకాంక్ష నెరవేర్చడానికి పనిచేస్తుందా స్పష్టం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ.